హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఎన్నికలకు ముందు pawankalyan ఏం మాట్లాడాడు, ఎన్నికల తర్వాత pawankalyan ఏం మాట్లాడాడు అనే విషయాలుగా చర్చించుకోవాల్సి వస్తే, ఎన్నికలకు ముందు pawankalyan ప్రస్తుత పవన్ కళ్యాణ్కు ఆయన విమర్శకుడు. ఇప్పుడు ఏదైతే pawankalyan మాట్లాడుతున్నాడో వాటికి సమాధానాలు గతంలో pawankalyan దగ్గర దొరుకుతాయి. గతంలో pawankalyan మాట్లాడిన మాటలు, ప్రస్తుతం pawankalyan మాట్లాడుతున్న మాటలు వాటికి అవే పోటీ పడతాయి. ఇప్పుడు మాట్లాడిన వీడియోకి గతంలో మాట్లాడిన వీడియోనే ఆయనకు సమాధానం చెప్తుంది. హిందీ భాషను బలవంతంగా మాపై రుద్దుతున్నారు అని గతంలో మాట్లాడితే, ఇప్పుడు హిందీ భాష గురించి తమిళనాడుపై ఈయన చేసిన వ్యాఖ్యలు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. మా నాన్నకు దైవభక్తి లేదు, మా నానమ్మ పూజ చేస్తుంటే వెళ్ళి సిగరెట్ కాల్చుకునేవాడు అని చెప్పిన pawankalyan గారు, మా నాన్నకు మా ఇంట్లో ఎప్పుడు శ్రీరామనామం ఎప్పుడు జపించేవాళ్ళు, ఎప్పుడు ఆ శ్రీరామనామం ప్లే అవుతూ ఉండేది అని చెప్తుంటే నవ్వొస్తూ ఉంది. ఒకసారి మా నాన్నగారు నాస్తికుడు అని అంటారు, ఆయనకు దైవభక్తి లేదు అని అంటారు. మళ్ళీ ఇప్పుడేమో మా నాన్న కంటిన్యూగా శ్రీరామనామం వినిపించేవాడు మాకు అని అంటారు. ఏది నిజం? నేను ఒంగోలులో చదువుకున్నాను, నేను నెల్లూరులో చదువుకున్నాను, నేను చీర్లారులో చదువుకున్నాను, బాపట్లలో చదువుకున్నాను, నేను విజయవాడలో చదువుకున్నాను, నేను బైపీసీ చదివాను, నేను సిఈసి చదివాను, నేను ఎంపీసీ చదివాను, నేను ఇంటర్ ఫెయిల్ అయ్యాను, నేను కంప్యూటర్ కోర్సు చేశాను. వివిధ సందర్భాలలో అతని చదువు గురించి pawankalyan గారు మాట్లాడిన మాటలు ఎక్కడా నమ్మశక్యంగా ఉండవు. ఇంటర్ ఫెయిల్ అయిన pawankalyan గారు కంప్యూటర్ కోర్సు నేర్చుకున్నాడట. ఇంటర్ ఫెయిల్ అయిన అభ్యర్థి కంప్యూటర్ కోర్సు అప్పట్లో ఎలా నేర్చుకున్నాడో నాకైతే అర్థం కాలేదు. 95కు ముందు ఇంటర్ చేసిన pawankalyan అప్పట్లో ఇంటర్ ప్రోగ్రామింగ్ ఎలా నేర్చుకున్నాడు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. 95కు ముందు విండోస్ 95 రాలేదు, డాస్ మోడ్ ఉండేది. అప్పట్లో కూడా వేళ్లపైన కంప్యూటర్ ప్రోగ్రామ్ నేర్చుకునేవాళ్ళు, ఏ డిగ్రీ చేసిన వాళ్ళు కంప్యూటర్ ప్రోగ్రామ్ చేసేవాళ్ళు. ఇంటర్ ఫెయిల్ అయ్యి నేను చెన్నైలో కంప్యూటర్ ప్రోగ్రామ్ చేశాను అంటే ప్రజలు కాలీఫ్లవర్లో పెట్టుకుని ఉన్నారా ఎవరైనా మీ మాటలు నమ్మడానికి? ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉన్న pawankalyan గారు ఏ స్టేజికితే ఆ మాట, సభ సభకు కూడా సంబంధం లేని మాటలు, నిలకడలేని మాటలు, ఏం మాట్లాడుతున్నామో తెలియనటువంటి మాటలు, ఈయన మాటలు చూస్తుంటే ప్రజలందరూ కూడా నవ్వుకునే పరిస్థితి.
ఈయన గత వీడియోలు ప్రస్తుత మాటలకి ప్లే చేసుకుంటూ జనాలు నవ్వుకుంటున్నారు. నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావో, గతంలో ఏం మాట్లాడావో ఆ రెండు వీడియోల్ని ప్రజలు క్లబ్ చేసి నవ్వుకుంటున్నారు. అయ్యా ఇదే నీ వీడియో చూడు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు, గతంలో ఏం మాట్లాడావో చూడు అంటున్నారు. కనీసం స్పృహ లేకుండా pawankalyan మాట్లాడుతుంటే రాష్ట్ర ప్రజలను ఈయన వెర్రివాళ్ళని చేస్తున్నాడా లేకపోతే ఈయనే వెర్రివాడా అనేది ప్రజలెవరికీ కూడా అర్థం కావట్లేదు. రాజకీయాలలో నిలకడలేని తత్వం ఉండటం వల్ల pawankalyan ఆవేశపూరిత ప్రసంగాలతో యువకుల్ని రెచ్చగొడుతూ యువకుల్ని ఈరోజు pawankalyan నాశనం చేస్తున్నాడేమో అని రాష్ట్రం మొత్తం అనుకుంటా ఉంది. అది నిజమా కాదా? pawankalyan గారి మాటల వల్ల యువత ఈరోజు చెడిపోతున్నారు. యువతను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం వల్ల ఈరోజు యువత చెడుదారిలో ప్రయాణిస్తూ ఉంది. యువతకు దిశ నిర్దేశం చేసి మనం ఎలా నడుచుకుంటున్నాం, ఎలా ప్రవర్తిస్తున్నాం అనేది pawankalyan గారు ముఖ్యంగా 10 మందికి రాష్ట్రంలో ఆదర్శంగా ఉండాల్సింది పోయి ఈయనే యువతను పక్కదారి పట్టించేలా ఎక్కడ మాట్లాడినా తప్పు మాట్లాడటం, అసలు గతంలో మాట్లాడిన మాటలకు ఇప్పుడు మాట్లాడిన మాటలకు సంబంధం లేకుండా మాట్లాడటం, అబద్ధాలు మాట్లాడటం, నిలకడలేని మాటలు మాట్లాడటం, కులాలు మతాల మధ్య సుచ్చు పెట్టే విధంగా గతంలో నాకు కులం లేదు మతం లేదు అని అనటం, ఇప్పుడు నేను హిందువుని అని చెప్పుకోవటం, సనాతన ధర్మం గురించి మాట్లాడటం, ఇవన్నీ కూడా యువతను పక్కదారి పట్టించే విధంగా ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రజలను నవ్వుకునే విధంగా pawankalyan మాట్లాడుతున్నాడు. కానీ ఎక్కడ కూడా pawankalyan రాష్ట్ర రాజకీయాలలో 10 మందికి ఆదర్శంగా ఆయన ముందుకు వెళ్ళటం లేదు అన్నది వాస్తవం. ఇకనైనా pawankalyan గారు గతాన్ని వర్తమానాన్ని రెండింటినీ ఆయన చెక్ చేసుకుని మనం గతంలో ఏం మాట్లాడాం, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడబోతాం, దానిపైన ఈయనే ఒక అంచనాకు రావాలి. తన మాట్లాడే మాటలపై తాను పట్టు సాధించి ప్రజలకు ఆదర్శంగా ఉండాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. జై హింద్.